PRC అనేది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఆర్థిక మరియు ఇతర సేవాపరమైన ప్రయోజనాలను మెరుగుపరిచే ఒక కీలకమైన వ్యవస్థ. ఇది కేవలం వేతనాల పెంపుదలకు మాత్రమే పరిమితమైనది కాదు. ఉద్యోగులు ఈరోజు అనుభవిస్తున్న అనేక సౌకర్యాలు, హక్కులు PRC సిఫారసుల ఆధారంగా రూపొందిద్దుకున్నవే అని నిస్సందేహంగా చెప్పవచ్చు. ప్రతి PRC ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి, వారి సేవలకు తగిన గుర్తింపునివ్వడానికి ప్రయత్నిస్తుంది. ఇక PRC ద్వారా చేకూరిన ముఖ్య ప్రయోజనాల కోసం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. వేతన సవరణ మరియు స్థిరీకరణ అంటే పదోన్నతి పొందిన ఉద్యోగులకు ఫండమెంటల్ రూల్ FR 22B ప్రకారం వేతన స్థిరీకరణ జరుగుతుంది. ఇది వారి సర్వీసులో ముందడుగు వేసినప్పుడు అధికంగా నష్టపోకుండా చూస్తుంది. 1993 PRCలో మాస్టర్ స్కేల్స్ ప్రవేశపెట్టబడ్డాయి. అంతకు ముందున్న క్లిష్టమైన పే స్కేల్స్ విధానాన్ని ఇది సరళతరం చేసింది. గతంలో పే ఫిక్సేషన్ అనేది నిపుణులకు మాత్రమే అర్థమయ్యేది. కానీ మాస్టర్ స్కేల్స్ వలన సాధారణ ఉద్యోగులకు కూడా తమ వేతనంపై అవగాహన పెరిగింది. అలాగే ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్, ఇది పదోన్నతులలో జాప్యం జరిగిన ఉద్యోగులకు అధికంగా నష్టం జరగకుండా ఉండేందుకు ఈ పథకం ప్రవేశపెట్టబడింది. దీని కాల పరిమితులు వివిధ PRCలలో చాలా రకాలుగా ఉన్నాయి. ప్రారంభంలో 10, 15, 22 సంవత్సరాలు, తర్వాత 1993 PRCలో 6, 12, 18, 24 సంవత్సరాలుగా ఉండేది. ఇక 2010 PRC వాటితో పాటు కొనసాగింపు. 2022 PRC ఇటీవల 30 సంవత్సరాల సర్వీస్కు కూడా AAS వర్తింప చేయబడింది. అలాగే అర్జిత సెలవులండి, ఎర్నడ్ లీవ్. ఒకప్పుడు 180 రోజులు మాత్రమే ఉండేది. తర్వాత 240 రోజులకు, ప్రస్తుతం 300 రోజులకు పెంచారు. పదవి విరమణ సమయంలో నగదుగా మార్చుకునే సౌకర్యం, గరిష్ట పరిమితికి లోబడి ఈఎల్ను ఎన్కాష్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈఎల్ నిల్వ 300 కంటే తక్కువ ఉంటే మిగిలిన బ్యాలెన్స్ను సగం వేతనం సెలవు HPL నుండి కూడా నగదు చేసుకునే అవకాశం కల్పించారు. ఇది కూడా PRC సిఫార్సులు ఫలితమే. అలాగే గృహ అద్దె భత్యం, హౌస్ రెంట్ అలవెన్స్ అండి, HRA. పట్టణీకరణ, జీవన వ్యయం పెరుగుదలను దృష్టిలో ఉంచుకొని HRA స్లాబులను కూడా PRCలు సవరించాయి. ఉదాహరణకు గతంలో 8%, 12%, 20%గా ఉండేది. 2010లో ఇది 12, 14.5, 20%గా ప్రాంతాన్ని బట్టి మార్పులు సవరించబడింది. అలాగే గ్రాట్యుటీ అండి, ప్రతి PRCలో గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని పెంచుతూ వచ్చారు. ప్రారంభంలో గ్రాట్యుటీ లెక్కింపునకు కేవలం మూల వేతనం మాత్రమే తీసుకునేవారు. తదనంతర PRCలలో కరువు భత్యం DAను కూడా కలిపి లెక్కించడం ప్రారంభించారు. ఇది పెన్షనర్లకు గణనీయమైన ఆర్థిక ప్రయోజనం చేకూర్చింది. అలాగే అదనపు క్వాంటం పెన్షన్ అండి, 70 ఏళ్ళు దాటిన వృద్ధ పెన్షనర్లకు వారి వయసును బట్టి అదనపు క్వాంటమ్ పెన్షన్ ఇవ్వడం కూడా PRC సిఫారసుల ద్వారానే అమల్లోకి వచ్చింది. ఇది వారి వృద్ధాప్య అవసరాలకు అండగా నిలుస్తుంది. అలాగే కరువు భత్యం డిఏ అండి. 1999 PRC నుండి డిఏ రేట్లు ఒక స్థిరమైన పద్ధతిలో అఖిల భారత వినియోగదారుల ధరల సూచిక ఆధారంగా నిర్ధారించడం మొదలైంది. అంతకుముందు ఒక్కో బేసిక్ పే స్లాబ్కు ఒక్కో విధంగా డిఏ ఉండేది. ప్రస్తుతం సాధారణంగా ప్రతి 6 నెలలకు జనవరి మరియు జూలై నుండి డిఏడిఆర్ ధరల పెరుగుదలను బట్టి సవరిస్తున్నారు. గతంలో డిఏ రేటు 2.5% వంటి స్థిరమైన పద్ధతిలో కాకుండా ధరల పెరుగుదల తీవ్రతను బట్టి 3 నెలలకు, కొన్నిసార్లు ఏడాదికి కూడా మారేది.